ఆ తర్వాత పగలు చూడలేనని చెప్పి డాక్టర్ నా జీవితాన్ని చీకటి చేశాడు.
మా వారికి లేదు, నాకు లేదు, మరి మా వాడికి ఎలా వస్తుంది?
మీ వారికి లేదని మీరు అనుకుంటున్నారు. See, porphyria cutanea tarda, a disease which results in a decrease of hemoglobin. Okay, simplify చేసి చెప్పాలంటే ప్రతి మనిషి బ్లడ్లో హెమోగ్లోబిన్ అనేది చాలా అవసరం. కానీ ఈ హెమోగ్లోబిన్ని ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్ ఏదైతే ఉందో అది ఈ డిసీజ్ ఉన్న వ్యక్తిలో చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో ఓ అంతుపట్టని విషయం ఏంటంటే ఈ పార్ఫీరియా ఉన్న 1000లో ఒకడికి సిమ్టమ్స్ కనబడవు, కానీ కోటిలో ఒకడికి మాత్రం కనబడతాయి. అదృష్టం కొద్దీ మీ ఆయన ఆ 1000లో ఒకడయ్యాడు, దురదృష్టం కొద్దీ మీ వాడు కోటిలో ఒకడయ్యాడు.
అంటే ఎండలోకి తీసుకెళ్తే ట్యాన్ అయిపోతాడా?
యూజువల్గా పిల్లోడు ట్యాన్ అవ్వాలంటే ఓ 4-5 గంటలు ఎండలో ఆడితే కానీ అవడు. అదే మీ వాడైతే 5 నిమిషాలకే ట్యాన్ అయిపోతాడు, ఇంకో 10 నిమిషాలకే చూపు పోతుంది, ఆ తర్వాత 15 నిమిషాలకి చర్మం మొత్తం కాలిపోతుంది.
అంటే సూర్యాని లైఫ్ మొత్తం ఇంట్లో ఉంచేయాలా?
లైఫ్ మొత్తం అవసరం లేదు, రోజు సాయంత్రం 6:30 వరకు ఉంచితే చాలు. వెరీ క్యాజువల్గా చెప్పాలంటే మీ సూర్య ఒక బ్లడ్ తాగిన వ్యాంపైర్. కంగారు పడకండి, మిమ్మల్ని భయపెట్టాలని చెప్పడం లేదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను.
ఇంత విషాదంలోనూ అంత విచిత్రంగా నీ పేరు సూర్య అని ఎలా పెట్టింది ఆంటీ?
ఇదిగో నాన్న సూర్యుడు.
సూర్యుడు సూర్యుడిని చూసుకోలేడని మా అమ్మ కొంచెం క్రియేటివ్గా ఆలోచించి నాకు ఆ పేరు పెట్టింది.
వీడి జోలికి మాత్రం అస్సలు వెళ్ళకు, ఓకే?
తంబి, చెవిలో సన్ఫ్లవర్ కనిపెడుతున్నావా? నువ్వు ఇంతవరకు సూర్యుని చూడలేదా?
సూర్య
విటమిన్ డి లేకపోతే బోన్స్ ఫామ్ కావు, సన్లైట్ తగలకపోతే ఆ విటమిన్ డి రాదు. అందుకే నెలకొకసారి సూర్యుడు బొమ్మ చూపిస్తూ విటమిన్ డి ఇంజెక్షన్ చేసేవారు.
అయిపోయింది నాన్న, అయిపోయింది. Cool cool.
ఆ 5 నిమిషాలే నా జీవితంలో నేను సూర్యుడిని చూసింది. అంతే. ఒక్కసారి నా బోన్స్ బలపడిన తర్వాత నేను సూర్యుడు బొమ్మ జోలికి కూడా వెళ్ళలేదు.
అయితే నువ్వు పగలు బయటకు వచ్చే అవకాశమే లేదా సూర్య?
ఎందుకు లేదు?
వర్షం ఆగిపోతుంది, మబ్బులు వెళ్ళిపోతాయి, తర్వాత సూర్యుడు వస్తాడు, నీ తాట తీస్తాడు. ఇంకోసారి 6:30కి ముందు కానీ బయటికి కదిలావంటే నీ కాళ్ళు విరక్కొడతాను. ఇప్పుడు వెళ్ళి తడవరా.
అయితే నీకు స్కూలు?
స్కూల్కి వెళ్లాల్సిన కర్మ నీకేంట్రా? నువ్వు చక్కగా టీవీ చూసుకో, వీడియో గేమ్స్ ఆడుకో, సినిమాలు చూసుకో, అవసరమైతే సెకండ్ షోకి వెళ్దాం. అయినా ఎవరు ఎంత కష్టపడ్డా సంపాదన కోసమే. అది నీ దగ్గర సరిపోయేంత ఉంది.
కానీ అందరు స్కూల్కి వెళ్తున్నారు కదా.
వాళ్ళందరూ ఎండలో నీడని వెతుక్కుంటున్నారా? నీకా అవసరమే లేదు. అందులో ఉన్న బల్బుని కనిపెట్టిన ఎడిసన్ ఎప్పుడు స్కూల్కే వెళ్ళలేదు. ఒక ఎడిసనే కాదు, న్యూటన్, రామానుజన్కి కూడా స్కూల్ అంటే చిరాకు. స్కూల్ is boring రా. హ్యాపీగా తిని పడుకో.
తిన్నామా పడుకున్నామా మళ్ళీ సాయంత్రం అయిందా? ఇదేనా సూర్య జీవితం? మడిసన్నాక కూసింత కళాపోసన ఉండద్దా? నన్నే చూడు, దూరదర్శన్లో పాటలు పాడాను. మన అరుణాగాడు స్టైల్గా ఆటో నడుపుతూ అమ్మాయిలు పడేస్తాడు. మరి నీ సంగతి ఏమిటి? అసలు నీకేమొచ్చు?
బొమ్మ కార్లని గెలకడం నా హాబీ. అది కాస్త పిచ్చిగా మారి పెద్ద కార్లని గెలికేదాకా వెళ్ళింది.
డ్రైవర్ బండి బజార్కి వెళ్ళాలి.
ఆ తర్వాత లైసెన్స్ వచ్చింది. ఉన్న కార్లని తొక్కి పడేశా.
నాకంటే బాగా తిప్పుతావా?
ఎవరైనా కాపాడండి బాబాయ్, కారు కన్నా ముందు ప్రాణం పోయేలా ఉంది. లైసెన్స్ ఉన్నా తాగి నడపడం ప్రాణాలకు ప్రమాదం సూర్య. పోలీసు వాళ్ళు నోట్లో గొట్టం పెడతారు.
నాకు ఇప్పుడు అర్థమైంది సూర్య, ఆంటీ నీ కారు ఎందుకు ఇవ్వదో, నువ్వు నా ఆటోలో ఎందుకు వస్తున్నావు. ఆపు సూర్య, నన్ను నమ్ముకున్న లవర్ ఉంది.
ఈ స్పీడ్ ఏమిట్రా స్వామి?
ఆపు ఆపు.
ఇలా కార్ని ఫాస్ట్గా నడపడం, ఇంతకన్నా ఫాస్ట్గా పార్ట్స్ గెలకడం, ఇదే శామ్ గారు నాకు తెలిసింది కదా.
చెప్తే సరిపోతుంది కదా, చూపించాలా
అన్నట్టు నాకు బాక్సింగ్ కూడా వచ్చు.
మాకు డెమ్మలొద్దు.
తాగింది మొత్తం దిగిపోయింది. కడుపులో అర్జెంటుగా ఏమైనా పడాలి. అసలే వీకెండ్.
వీకెండ్స్ నాకు ఆకలేస్తే నా హ్యాంగ్అవుట్ ప్లేసెస్ రెండు. ఒకటి, రాత్రి రెండైనా కూర్చొని బిర్యానీ తినడానికి ప్లేస్ దొరకని అలం దులేలా. బాగుందా? ఏ
అరే మేము కాలేజీ గారు
కార్తే క్లచ్ తెగిపోద్ది, మూసుకుందేనా?
రెండు, ఆ బిర్యానీ వేడిని చల్లార్చే చల్లటి ఐస్ గోలా.
ఏంటి సార్ అసలు ఆడడం మానేశారు మీరు బొత్తిగా? మన ఐస్ గోలాన్ని మర్చిపోయారా ఏంటి? మీకోసం customer of the year board కూడా పెట్టించాను చూడండి.
అవునా?
బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో ఉంది.
అందుకే ఇప్పటి నుంచి ముగ్గురికి 3 గోళాలు.
తీసుకోండి.
డబ్బులు తీసుకో.
చాలా thanks అండి, మీ దయ వల్ల బండి నుంచి వ్యాన్కి మారాను. మహానుభావులు.
తీసుకో.
అబ్బా భలే ఉంది సూర్య.
నచ్చిందా?
ఎంజాయ్ చేయండి.
సూర్య సూర్య చూసుకో.
రేయ్
పోతే బాగానేవ్వండి సార్, తాగుబోతులు ఎక్కువైపోయారు ఈ సిటీలో. మీరు ఇంకోటి తీసుకోండి.
కళ్ళు కనపడవు యాదవ.
సేమ్ ఫ్లేవర్.
ఎలా ఉంది?
Thank you, బాగుంది, సూపర్.
ఎక్స్క్యూజ్ మీ, దెబ్బలేమైనా తగిలాయా?
ఏం తగ్గలేదు, thank you.
Super.
భలే ఉంది సూర్య.
పదవే, ఇవాళ గోలా ట్రై చేద్దాం.
ఫైనలీ స్టోరీలో హీరోయిన్ వచ్చింది.
ఏహే, అది హీరోయిన్ కాదు, వెనకాల ఓవర్లాప్లో ఉంది.
గోలా తినడానికి వచ్చిందా?
శవాల్ని పడుకోబెట్టి ఐస్తో తయారు చేస్తారు ఈ గోలా. నేను తిన్ను.
సార్ మీరేం భయపడకండి, మన మినరల్ వాటర్ వేసే.
Mineral water.
ఇదిగోండి మేడం, మీరు తింటే తినండి, లేకపోతే మానండి. అంతేగాని మా ఎవర్ గ్రీన్ కస్టమర్స్ ముందు సేవలో గివాలని మాట్లాడి నా బిజినెస్ దెబ్బతీయకండి.
ఏ మూసుకుని రావే.
సార్ అలా అలాగంటారు, మీరు తినండి.
Alakata rose orange mango.
పిచ్చ ఫ్రూట్. పిచ్చ ఫ్రూట్ ఏంటి?
I'll tell you. కవిత్వం పిచ్చ, అదొక ఫ్రూట్. సినిమా పిచ్చ, అది ఇంకో ఫ్రూట్. ప్రేమ పిచ్చ, ఇది పెద్ద ఫ్రూట్. ఇవన్నీ ఫ్రూట్ఫుల్ కావాలంటే మీరు మా పిచ్చ ఫ్రూట్ ట్రై చేయాల్సిందే.